Audio Jungle.
Okay.
అది కూడా ఒకరు పట్టుకోండి.
ఈడున్నాను 2 నెలల కనపడక, కరెక్ట్ 2 నెలలు అయింది.
హలో హలో, ఒకసారి రికార్డ్ చేయి. Hello 1 2 hello hello 1 2 3 hello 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 hello.
Surendra.
Print media and electronic మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్న లేక మొన్న దుబాయ్లో మా అన్న ఏదైతే బీసీ రమేష్ గౌడ్ గారికి అంతర్జాతీయ ఉత్తమ అవార్డుని ప్రకటించినటువంటి World Book of Record London అనేటువంటి ఒక సంస్థ మా అన్నను దాదాపుగా సుదీర్ఘంగా 15 సంవత్సరాలు ఆయన రాజకీయంగా బడుగు బలహీనటువంటి వర్గాలకు మరి ఎన్నో సహాయాలు చేసినటువంటివి, మరి అదేవిధంగా పుట్టినరోజు కానీ ఇంట్లో జరుపుకున్నటువంటి వేడుకలు కూడా సమాజంలో నా ఇంట్లో ఒకటే కాదు పండుగ, ప్రతి ఒక్క ఇంటికి కూడా బడుగు బలహీనటువంటి వర్గాలకు నా ఒక్క ఉద్దేశంలో ఆ రోజు వాళ్ళకి ఏదో విధ సేవా గుణంతో ఆ రోజు చేయాలా అనేసి రక్తదాన శిబిరాలు కావచ్చు, మరి ఆయన చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాల్ని మరి ఆయన చెప్పినట్టుగానే ఎక్కువ సోషల్ మీడియాలోనో ఇంకో చోట ఎక్కువ పబ్లిష్ చేసుకోకోకుండా ఆయన చేసినటువంటిది గుర్తింపుతో ఈరోజు World Book of Record London వాళ్ళు ఇచ్చినటువంటి దానికి నేను ఒక అన్నగా ఒక తమ్ముడుగా నేను గర్వపడుతూ, మరి ఇలాంటివి ఎన్నో కూడా రాబోయే రోజులలో అన్నగారు ఇట్లాంటి ఎన్నో అవార్డులు తీసుకోవాలని, ఇంకా అధికారికంగా అన్నకు అవకాశాలు వస్తే మరింత చేసేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముఖ్యంగా దాదాపు 14 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రజా జీవితంలో అసమానతలు లేనటువంటి సమాజం కోసం ఒక పక్క ఉద్యమం చేస్తూ, మరొక పక్క నాకున్నటువంటి చిన్నపాటి శక్తి సామర్థ్యాలతో అందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ఏదో ఒక విధంగా మనలో ఉన్నటువంటి వారికి అందరికీ, మనతో ఉన్నటువంటి వారితో పాటు ఈ సమాజంలో ఏదైనా అవసర నిత్యం ఉన్నప్పుడు మన వంతుగా ఉడతాభక్తిగా సహాయ సహకారాలు చేసుకుంటూ సేవా కార్యక్రమాలు ఒక పక్కన చేసుకుంటూ జీవిస్తుండటంలో మరి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఏ రోజు కానీ అవసరం కానీ మించి యాక్చువల్గా నాకు సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితంలో కానీ లేదంటే నా మనస్సాక్షి అనేటటువంటిది ఎక్కువగా పబ్లిసిటీని కానీ లేదంటే చేసినటువంటి సేవా కార్యక్రమాలని ఏదో చూపించుకునేటటువంటి ప్రయత్నం మోతాదుకి మించి ఏ రోజు కూడా నా జీవితంలో చేయలేదు. మరి అందుకే ఇన్ని సంవత్సరాలుగా సన్మానాలు కానీ లేదంటే ఎన్నో చిన్నపాటి అవార్డులు వచ్చినప్పుడు కానీ సున్నితంగా వాటికి దూరంగా ఉండడం జరిగింది. కాకపోతే నాకు ఏదైతే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఇంతకాలం పనిచేస్తున్నానో ఆ సిద్ధాంతాలకు అనుకూలంగా పబ్లిసిటీ లేకుండా ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేసినటువంటి విధానంతో పాటు ప్రజలను ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి విభాగంలో ఈరోజు అత్యున్నతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ అందించేటటువంటి ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డుకి నన్ను ఎంపిక చేయటం నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థకి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి దుబాయ్లో జరిగినటువంటి మీటింగ్కి బ్రిటన్ కావచ్చు, జర్మనీ, జపాన్, రష్యా, అరేబియన్ లాంటి చాలా దేశాల నుంచి వివిధ ప్రముఖులు విచ్చేయటం జరిగింది. అందులో భాగంగా అభినందించినటువంటి పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా సంవత్సరాల తరబడి నా అడుగులో అడుగు వేసుకుంటూ ఎటువంటి స్వార్థపూరితమైనటువంటి విధానాలు లేకుండా నేను ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నానో ఆ నిర్ణయాలకు అన్నిటికీ నాతో కలిసి నడుస్తున్నటువంటి నా సోదరులకు ప్రతి ఒక్కరికి, పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్క రాజకీయ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కూడా ప్రతి ఒక్క విధానాన్ని కూడా నన్ను ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక బాధ్యతగా తీసుకొని భవిష్యత్తులో నాకున్నటువంటి శక్తి మేర ఎప్పుడూ నిరంతరం అందరికీ అందుబాటులో ఉంటూ ఇదే విధమైనటువంటి సమాజం యొక్క అభివృద్ధి కోసం, సమాజం యొక్క హితం కోసం ఎప్పుడు పాటుపడుతూ ఉన్నంతలో సేవా కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకొని పోయి అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తూ నన్ను అభినందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికీ మీతో కలిసి జీవితాంతం మీకు అందరికి రుణపడి ఉంటాను. అదేవిధంగా చేయి చేయి కలిపి మనమందరం కలిసి ముందుకు వెళ్ళాల్సిందిగా.